హస్తగతం చేసుకోవటం ఏదైతుందో యావత్ భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఆనందాన్ని పంచుకుంటున్నాడు సుమారు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత సుమారు ఐదు టర్మ్స్ తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీని హస్తగతం చేసుకుంది ఢిల్లీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మదన్ లాల్ ఖురానా గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది చివరిగా సుష్మా స్వరాజ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ రోజు కాంగ్రెస్ హస్తగతమైంది సుమారు పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పది సంవత్సరాల ఆ పరిపాలన తరువాత ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలుపు ఏదైతుందో ఒక మా అందరికీ కూడా ఒక తీయని కబురు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడి చేసిన తర్వాత అన్ని చోట్ల గెలుస్తున్నారు ఢిల్లీలో ఎందుకు గెలవటం లేదు అనేది మాకు చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఇవాళ ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ యొక్క వాళ్ళ యొక్క అవినీతి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసి మొత్తం అవినీతిని తరిమి కొడతామని చెప్పి చెప్పిన ఆ పార్టీ ఎప్పుడు అన్ని ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పిన అరవింద్ కేజ్రీవాల్ తర్వాత ఎన్నికల్లో పోటీ చేసి ముఖ్యమంత్రి అవటం జరిగింది అవినీతిని తుడిచేస్తాననే ఆ యొక్క అరవింద్ కేజ్రీవాలే అవినీతి తిమంగళంగా మారి ఢిల్లీలో చేసిన ఘోరాలు నేరాలు అవినీతులు మొత్తం ప్రపంచం అంతా వీస్తుపోయింది ముఖ్యంగా ఏదైతే లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్తో సహా మనీష్ సిషోడియా అతీషి అలాగే సౌరవ్ శ్రీవాస్తవ్ లాంటి అనేక మంది ఎవరైతే ఆప్ యొక్క ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది చాలామంది అనేక రకాలుగా మాట్లాడటం జరిగింది వీళ్ళని ఈ అవినీతి కారణంగా వీళ్ళు అరెస్ట్ కారణంగా వాళ్ళకి ఒరుగుతుంది తప్ప వాళ్ళకి ఏ విధంగా నష్టం ఉన్నదని ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ అలాగే మనీష్ సిషోడియా అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన శ్రీమతి అతీషి ఘోరంగా ఓడిపోవటం ఏదైతే ఉందో ఆమ్ ఆద్మీ పార్టీకి అది పెద్ద చెంపపెట్టు లాంటిది అలాగే దాంతోపాటు అనేక మంది ప్రముఖులు వాళ్ళందరూ కూడా ఓడిపోవటం జరిగింది ఇవాళ ఏదైతే ఢిల్లీ గెలుపుందో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక తెలుగు లేని శక్తి అని చెప్పి ప్రజలందరికీ తెలియజేశారు ఆ విధంగా క్యాపిటల్ ఏదైతే ఉందో క్యాపిటల్ స్టేట్ అది భారతీయ జనతా పార్టీ చేతిలోకి వస్తే తప్పనిసరిగా ఆ ప్రాంతంలో ఉండే పంచభూతాలని సర్వనాశనం చేసి అక్కడుండే యమున నీటిని శుద్ధి చేసే విధంగా ఒక పెద్ద బృహత్ ప్రణాళిక ముందుకు తీసుకొస్తాం ఏ విధంగా అయితే నమామి గంగా అని చెప్పి గంగని ఏ విధంగా శుద్ధి చేసి మనందరం ఇప్పుడు మహాకుంభమేళ ప్రయాగులు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఢిల్లీ సంబంధించిన యమునా తీరాన్ని అద్భుతంగా చేస్తానని చెప్పి పరి వర్మ అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ని ఓడించిన వ్యక్తి చెప్పాడు అలాగే ప్రపంచంలోనే అత్యంత కలుషితమైన గాలి కాలుష్యం కలిగిన నగరంగా ఢిల్లీ ఉండటం కూడా మన దురదృష్టం ఇవాళ దాన్ని పూర్తి స్థాయిలో శుద్ధి చేసే విధంగా ప్రణాళిక చేస్తామని చెప్పి ప్రతిన బోనం జరిగింది తప్పనిసరిగా గాలి నీరు చెట్టు చామ భూమి అన్నింటిని కూడా శుభ్రపరిచే పెద్ద కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో తీసుకోబోతుంది ఢిల్లీ గెలుపు అందరికీ అత్యంత స్ఫూర్తి ప్రదాతగా ఉంది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ శక్తిగా ఎదగడానికి అందరం కలిసి కృషి చేస్తాం ఆ విధంగా ఢిల్లీ మా స్ఫూర్తి ప్రేరణ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డపై భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో వికసిత భారతే లక్ష్యంగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తుంది ఈ రకంగా ఇచ్చిన పథకాల్లో కానీ అలాగే సంక్షేమం అభివృద్ధి రెండు పథకాలు సమాంతరంగా నడిపిస్తూ భారతదేశం ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా తీసుకెళ్లే దిశగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తుంది ఈ ఇదే ఈ రకంగా బీజేపీ ఢిల్లీలో జెండా వేయడం జరిగింది అదేవిధంగా దేశం మొత్తం కాషాయమయం చేస్తామని దానికి మేమందరం కూడా అదే తరహాలో పనిచేస్తున్నాం చెప్పి తెలియజేయడం జరుగుతుంది అందరికీ ఈ నెగ్గించిన ఢిల్లీ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై బీజేపీ జై జై బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వం మరొకసారి బలపరిచి అఖండ విజయాన్ని మాకు అప్పగించిన ఢిల్లీ ప్రజలందరికీ శుభాకా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ముఖ్యంగా మా పార్టీ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది మేమందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం భవిష్యత్తులో కూడా అన్ని రాష్ట్రాల్లోని భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాల అధికారంలో రావడం జరుగుతుంది భారతీయ ఖ్యాతి అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ముందు ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను